అయితే ఈ ముఖ్యమంత్రికి సంబంధించి ఒక క్లిప్పింగ్ ఉంది చూడండి, వీడియో. సంవత్సరం అయింది కదా ఈయనను ముఖ్యమంత్రిగా మనం నెత్తి మీద పెట్టుకొని రేవంత్ రెడ్డిని. ఈ సంవత్సర కాలంలో పాటు ఆయన ఏం మాట్లాడిండో ఒక్కసారి చూడు.
I T sector, pharma sector is nuclear chain reaction. నగరానికి మనం I T
first video ఇది. ఫస్ట్ టైం రేవంత్ రెడ్డి ఇంగ్లీష్లో మాట్లాడుతుంటే చూసి అందరూ షాక్ అయిపోయారు. ఎట్లా మాట్లాడిండు అనేది ఒకసారి మీరు చూడండి. I T sector, pharma sector, అది న్యూక్లియర్ చైన్ రియాక్షన్ సిస్టమ్ అట.
I T sector, pharma sector is nuclear chain reaction. ముఖ్యంగా మన నగరానికి, మన రాష్ట్రానికి మనం ఏది
ఇవి ఆనిముత్యాలు అన్నట్టు. సంవత్సరం నుంచి పరిపాలించుకుంటా జనవరిలో ఏమన్నాడు, ఏ నెలలో ఏమన్నాడు అనేది ప్రతి నెలకు ఒకటి దొరికింది. నెలకు ఒక ఆనిముత్యం దొరికింది, నెలకు ఒక ముచ్చట. ఇది ఆయన కామెడీ. సరే, నేను ఆనాడు ఏమన్నా అంటే, నేనే ముఖ్యమంత్రిగా గెలిచినాక ఇంగ్లీష్ బాగా మాట్లాడే మంత్రిని, అట్లే ktr వదులుకున్నాం ఈ రాష్ట్రం. సో అప్పటి మంత్రి ఎట్లా, ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఎట్లా అని కంపారిజన్, ఈవెన్ kcr ఇంగ్లీష్తో కూడా కంపేర్ చేసుకుంటా ట్రోల్ చేసిర్రు. నేనన్నా ఆనాడు ఇంగ్లీష్ ఒకటే ముఖ్యం కాదు, ఇంగ్లీష్ ఒకటి బాగుంటే సరిపోదు, ఇంగ్లీషే మనకు కూడుబెట్టదు, ప్రజల మీద ప్రేమ ఉన్నటువంటి నాయకుడు ఉంటే చాలు అని చెప్పి రేవంత్ రెడ్డికి నేనే ఆనాడు నేనే కొంత సపోర్ట్ చెప్పిన. ఇంగ్లీష్ ఉంటేనే సరిపోదు కదా, పేరు ఇంగ్లీష్తో మాట్లాడి ఇంగ్లీష్తో చెప్పి నువ్వు అవతల ఎంతైనా వంచొచ్చా, ఎంతైనా మోసం చేయొచ్చా, అది కాకుండా తెలుగులో మాట్లాడినా సరే మన భాష మనకు ముఖ్యం, మన భాషతో పాటు మన భాషతో పాటు ప్రజల మీద ప్రేమ ఉంటే సరిపోతుంది పాలించేటోడికి అని చెప్పిన. కానీ ఇలా ఆట ఆనిముత్యాలు ఏంటో ఇంగ్లీష్ ఒకటి కాదు, తెలుగులో కూడా ఈయన ఆనిముత్యాలు. అది నేను చెప్పింది. ఇంగ్లీష్కి అయితే సపోర్ట్ చేసినాం, అరే బాబు ఆయన అంటే కాన్వెంట్లో చదువుకున్నాడు, అమెరికాలో ఎంబీఏ చేసిండు కాబట్టి ఆ మాత్రం ఇంగ్లీష్ ఉంటుంది, సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసిండు, కొన్ని కార్పొరేట్ కంపెనీలో పనిచేసిండు కాబట్టి ఆ కల్చర్ అంతా ఆయనకు అవగాహన ఉంది కాబట్టి ఆయన ఇంగ్లీష్ అట్లా ఫ్లూయెంట్గా మాట్లాడగలుగుతాడు. బట్ రేవంత్ రెడ్డి పాపం కొడంగల పుట్టి అక్కడెక్కడో ఏదో గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని వచ్చినోడే, సో పర్వాలేదు ఇంగ్లీష్తో సంబంధం లేదు పరిపాలకునికి అని చెప్పిన, కానీ తెలుగుతో కూడా సంబంధం లేదని చెప్పాల్సి వస్తుంది. ఒకసారి చూడు మీరే, నెలకొక ఆనిముత్యం దొరికింది.
I T sector, pharma sector is nuclear chain reaction. ముఖ్యంగా మన నగరానికి, మన రాష్ట్రానికి మూడు వైపుల సముద్రం ఉన్నది. మనం ఏది కావాలన్నా కోటికో హ్యాబిట్స్కో పోయేది కొనుక్కోవాలంటే దించి దాంట్లో మూడు వైపుల సముద్రం ఉన్నది.
మన నగరానికి మన రాష్ట్రానికి మూడు వైపులా సముద్రం ఉన్నదట.
మనం ఏది కావాలన్నా కోటికో హ్యాబిట్స్కో పోయేది కొనుక్కోవాలంటే ఇవాళ అదే దిల్సుఖ్నగర్లో విమానం కావాలన్నా కొనుక్కునే పరిస్థితి పోయేది కొనుక్కోవాలంటే ఇవాళ అదే దిల్సుఖ్నగర్లో విమానం కావాలన్నా కొనుక్కునే
దిల్సుఖ్నగర్లో విమానం అయితే నేనైతే చూడలేదు, మరి ఈయనకు ఎవరైనా అమ్మిండ్రేమో, లేదా ఈయన కొనుక్కుంటా అని ప్రయత్నం చేస్తే ఈయన కూడా కొటేషన్ ఇచ్చిండేమో, నాకైతే తెలియదు. దిల్సుఖ్నగర్లో విమానం దొరుకుతుందా మరి? ఉన్నాయా? కనీసం అమ్మేటోడన్నాడా దుకాణం పెట్టుకొని కూర్చున్నాడా? మరి ఏ విమానాలు, బొమ్మ విమానాలా, పొరగాన్లు ఆడుకునేటియా అని కామెంట్ చేసారు. అప్పుడు
అనుకునే పరిస్థితులు వచ్చినాయి.
మెయింటెనెన్స్
ఉదాహరణ చెప్తే కూడా ముఖ్యమంత్రి అంటోనికి ఎంత మంచి విషయ పరిజ్ఞానం ఉండాలి. నేను చెప్పేది రేవంత్ రెడ్డి సరే చదువుకున్న చదువు, ఆయన నాలెడ్జ్ అండ్ ఇంగ్లీష్ గురించి నేను కంపేర్ చేయట్లేదు, బట్ విషయ పరిజ్ఞానం ఈ రాష్ట్రాన్ని నడిపించాలనుకునేటోడికి ఎంతో కొంత అవగాహన ఉండాలి, ఎక్కువ ఉండాలి మిగిలిన వాళ్ళకంటే కూడా. సబ్జెక్ట్ ఉండాలి. సబ్జెక్టే లేకుండా పోలిక పోలికలు కూడా సరిగా రాకపోతే ఫస్ట్ పోలికనే చాలా చండాలంగా అనిపించింది, దరిద్రంగా అనిపించింది. గుంపు మేస్త్రి పరిపాలన లెక్క ఇది. పరిపాలన అంటే ఏమున్నది, గుంపు మేస్త్రి లెక్క. ప్లంబర్ ప్లంబర్ పని చేసుకుంటాడు, ఎలక్ట్రీషియన్ ఎలక్ట్రీషియన్ పని చేసుకుంటాడు, లప్పం కొట్టాడు లప్పం కొడతాడు, పిఓపి చేస్తాడు పిఓపి చేస్తాడని వాళ్ళందరితో చేపించేటోడే గుంపు మేస్త్రి అని చెప్పిండు. మళ్ళా ఈయన కూడా అట్లనే పోల్చుకున్నాడు. ప్రభుత్వం నడిపించడం అంటే ఏమున్నది గింతే అని సింపుల్గా మన వాడుక భాషలోకి అర్థమయ్యేలాగా చెప్పాలని ప్రయత్నం చేసి ఆయనతో బోర్ల బొక్కల పడ్డాడు. ఆనాడే ఆనాడే బోర్ల బొక్కల పడ్డాడు. ఇప్పుడు ఇక దిల్సుఖ్ నగర్ ఎట్లా డెవలప్ అయిందని చెప్ప చెప్పాల్సింది పోయి వచ్చిన కంపెనీలు ఏంది, ఇవాళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంది, దాంతోపాటు మనకు ఉన్న ఆ డెవలప్మెంట్స్ ఏంటి, దాని ద్వారా మన హైదరాబాద్ ఎటువైపు దూసుకెళ్తుందని చెప్పాల్సిన దాన్ని దిల్సుఖ్ నగర్లో కూడా విమానం దొరుకుతుందని చాలా సింపుల్గా చెప్పి అడ్డంగా బుక్ అయ్యిండు.
మెయింటెనెన్స్ చేయాలంటే పవర్ ఆఫ్ చేసి ఆ ట్రాన్స్ఫార్మర్ దించి దాంట్లో ఉన్న పాత ఆయిల్, కాలిపోయిన ఆయిల్ తీసేసి కొత్త ఆయిల్ పోయాలి. ఇప్పుడు గుడ్లగూబ చెట్టు మీద వండుకున్నప్పుడు ఎల్లెలకలు పండుకుంటుంది తెలుసా, కాళ్ళు పైకి పెట్టి పండుకుంటుంది. జమినీ ఎన్నికల్ని
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
జమినీ ఎన్నికల్ని జమినీ ఎన్నికల్ని నేనేం పెద్ద ఇంజనీర్ని కాదు, పెద్ద మేధావిని కాదు, నేను గుంపు మేస్త్రిని. Good morning friends, I'm very excited to be
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
excited to be excited to be status दिए, that is P V Narasimha Rao. ये सब सारे एस्पिरेशंस अगर लागू करना है तो एक कास्ट सेंसेक्स कास्ट सेंसेक्स करना जरूरी है। Nothing will change society and lives as technology and innovation. When first railway train and engine were invented, it changed the world. Our bulb, T V, camera, computer, they all changed the world. ఆ కంప్యూటర్ ని పుట్టించింది, ఈ దేశానికి పరిచయం చేసింది రాజీవ్ గాంధీ సన్నాసి.
సన్నాసి అని ఆయన అన్నాడా రాజీవ్ గాంధీ? అదే లేదు, నిజాలు ఇవన్నీ అన్ని నిజాలు, ఎడిట్ చేసింది ఏం లేదు. ఇది ఆయన మాట్లాడిన మాటల్ని తీసుకొచ్చిర్రు, ఆ మొత్తం అన్ని కలిపినాయి. కాదు కాదు అట్లా చేసినాయి కావు, పక్క ఫుల్ వీడియోలో ఉంటది, ఎవరైనా చూసుకోండి, అందులోంచి తీసినాయే, మనం చేపించిందే, ఏమి తప్పు లేదు ఇందులో. తనన్నటువంటి మాటలే, ప్రతి దాంట్లో ఒక తప్పు, ఎక్కడ కూడా నిజాలు చెప్పినట్టుగా కానీ లేకపోతే ఉన్నది ఉన్నట్టుగా కానీ ఆ కంప్యూటర్ కనుక్కున్నాడు అని చెప్పినాక ఇక చూడరు, ఇక రాజీవ్ గాంధీ కంప్యూటర్ కనుక్కున్నాడట, మన దేశానికి పరిచయం చేసిండనో తెచ్చిండనో చెప్పాలి. ఆగమైపోతా ఉన్నారు ఒట్టిగానే, ఏం చెప్పాలనుకుంటుండో ఏం చెప్తుండో నాకు అర్థమైతలేదు. ఇంకోటి, ఇట్లా అవగాహన లేకుండా, ఇంత అవగాహన రాహిత్యంతో ఇంత అవగాహన లేమితో మన ముఖ్యమంత్రి ఉంటే ఇక మనం ముందరికి ఏం పడతాం? అందుకోసానికే ఏ పథకం కూడా మంచిగా పోతలేదు, నడుస్తలేదు, పెట్టాలంటే వాళ్ళకు ధరిస్తలేదు, పైసల గురించి అర్థమైతలేదు. నడిపిన అనుభవం అన్నా ఉండాలి కనీసం కొంత. మరి kcrకి ఏం అనుభవం ఉండే, ఆయన ఎట్లా నడిపించిండంటే గతంలో కనీసం మంత్రిగానే చేసిండు, పోర్టు కొన్ని పోర్ట్ఫోలియోలు చేసిండు. సో దానివల్ల కొంత అవగాహన ఉంటుంది, అడ్మినిస్ట్రేషన్ పైన పట్టు ఉంటుంది. అది లేదు, ఇది లేదు, ఏది లేదు, మనం తెచ్చిన ఎత్తి మీద ఇట్లాంటి పెట్టుకున్నాం. ఇక మరి ఇంగ్లీష్ అంటే ఇంగ్లీష్ అంటిమి, కానీ కనీసం సబ్జెక్టు మీద సబ్జెక్టు మీద పట్టను ఉండాలి. సముద్రాలు ఉన్నాయట మరి మన నగరానికి మూడు దిక్కుల, తర్వాత రాష్ట్రం అన్నాడు. మరి ఆ సముద్రాలు ఏంటియో, మరి ఏ సముద్రాలు తెచ్చిండో మరి ఆయన్నే అడగాలి. సీఎంఓలో చాలా ముఖ్యమైన విషయం ఇది. చీఫ్ మినిస్టర్ ఆఫీస్లో నువ్వా నేనా అన్నట్టుందట. ఎందుకు? ఇద్దరు అధికారుల తీరుతో తలలు పట్టుకుంటున్న ఐఏఎస్లు, నోట్ ఫైల్ సంతకం లేకుండా ఒక్క ఫైల్ ముట్టని అధికారి, ఆమె డిస్కషన్ అని రాస్తే హడలిపోతున్న బ్యూరోక్రాట్లు, ఇద్దరి ప్రవర్తనతో పెండింగ్ లో మగ్గుతున్న వందల కొద్ది ఫైళ్ళు అంటూ ఇగో ఒక ఇద్దరి వల్ల మొత్తానికి వందలాది ఫైళ్లు ఆగిపోతా ఉన్నాయంట. సో తెలంగాణ సచివాలయంలో ఇద్దరు అతి అతి కీలక అధికారులు వ్యవహరిస్తున్న తీరుతో సీనియర్ ఐఏఎస్లు ఇబ్బంది పడుతున్నారా? ఒక అధికారిని తనకి ఇష్టం లేని అధికారులు పంపిస్తున్న ఫైళ్ల మీద డిస్కషన్ అని రాసి వేధిస్తున్నారా? సీఎంఓలోని మరో కీలక అధికారేమో నోట్ ఫైల్ పెడితేనే ఫైల్ చూస్తా అంటున్నారా? వీరిద్దరి ప్రవర్తనతో ఫైల్ ముందుకు కదలడం లేదా? సచివాలయంలో ఉద్యోగులందరూ ఇదే అంశాల మీద చర్చించుకుంటున్నారు అంటూ పరిపాలన మీద పట్టులేని ముఖ్యమంత్రి, పట్టులేని మంత్రులు ఉంటే అధికారులు కూడా గిట్లే తమాషాలు చేస్తారు. ఈ తమాషాలకు కారణం ఎవరు అంటే అసలైనోడు గట్టిగా ఉంటే, ఇంటికి పెద్దది పెద్దోడు మంచిగా ఉంటే వెనకాల నాగలెనక నాగలన్నట్టు, పెద్దోని వెనక చిన్నోడు అన్నట్టు బరాబర్ నడుస్తూ ఉంటది. అరే ముఖ్యమంత్రి ఇంత అవగాహనతో ఉన్నాడు, మంత్రులు ఇంత అవగాహనతో ఉన్నారు, మనం గనక ఏమాత్రం కింద మీద చేసినా ఊరుకోర్రాబాయ్ అనే భయము భక్తులు ఉంటేనేమో అధికారులు బరాబర్ పనిచేస్తారు. అది లేదు, అది వదిలేసి మావోడే బెబ్బె బెబ్బే ఉన్నాడు, సో మేమేం చేసినా నడుస్తుంది అని చెప్పి మావోని కూడా మేము మభ్యపెట్టచ్చని డిసైడ్ అయిపోయారు. అందుకే వందలాది ఫైల్ ఆగిపోతా ఉన్నాయంటే గతంలో kcr దగ్గర జరిగితే కూడా మనం చాలా విమర్శించినాం. ఫైళ్ళు ముఖ్యమంత్రి చూసే తీరిక లేక, అప్పుడేమో రివర్స్ లో ఉండే అధికారులు భయం భక్తులతో బతికిరు, చక్కగా ముఖ్యమంత్రి దగ్గర పెట్టిరు, ఆయన ఫైనల్ చేయకపోతా ఉండే. అందుకే అన్ని ఫైళ్ళు ఎందుకు ముందుకు పెడతలేవు, ఎందుకు సంతకాలు పెడతలేవు, ఎంతగానో మేము మామూలు వడగొడుతున్నాం అని ఆనాడు kcr అన్నది మనమే. ఇవాళ రేవంత్ రెడ్డి ప్రయత్నం ఎట్లా ఉన్నది అనేది మనందరం చూస్తున్నాం. ఇక అధికారులను కూడా ఏం నడిపిస్తున్నాడు, వ్యవస్థ ఎట్లా ఉన్నది, ఎట్లా పోతుంది అనేది మీకు అందరికీ తెలవాలి. ఎన్నెన్ని ఫైల్స్ పెండింగ్ ఉన్నాయంటే కారణం ఏంటిదంటే అధికారులు. అధికారులు ఎవరు చూసుకోవాలి మరి, వాళ్ళకి సంబంధించి ఎవరు ఉండాలి వాళ్ళ మీద నియంత్రణ అంటే పరిపాలన యంత్రం, పరిపాలన పరిపాలన మరి ఏం చేస్తారు పరిపాలకులు అంటే వాళ్ళ పనులు వాళ్ళకే ఉన్నాయి. ఎంతసేపు రాజకీయాలు, ఎవరిని అరెస్ట్ చేద్దాం, ఎవరిని బొక్కలేద్దాం, ఏ దాని ద్వారా వాళ్ళకి రాజకీయంగా ఏం కలిసి వస్తుంది, ఏ పాట మారుద్దాం, ఏ విగ్రహం మార్చుకుంటూ పోదాం, ఇట్లాంటి పనులలో వాళ్ళు ఉన్నారు. వేటి వల్ల మనకు మైలేజ్ వస్తుంది అని చూస్తున్నారు తప్ప దేనివల్ల ప్రజలకు మంచి అవుతుందని చూసే పరిస్థితే లేదు, పరిస్థితే లేదు, కనిపిస్తూనే లేదు. కానీ